అందరికీ నమస్తే అండి శ్రీరెడ్డి మీ అందరికీ తెలిసిందే అయితే రీసెంట్గా చెన్నై ఖాళీ చేసి పారిపోయింది ఎక్కడ పారిపోయిందో తెలియదు అయితే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసింది ఆ వీడియో రిలీజ్ చేస్తూ అందరూ ఏమైనా మాట్లాడద్ది అంటే నేను ఇంకా ఎన్ని రోజులు పారిపోవాలి సార్ ఎక్కడికైనా పారిపోవాలి నేను ఏం చేయమంటారు నన్ను ఎందుకు ఎలా ఏదైతున్నారో నేను చాలా ఆర్థికంగా కుదేలైపోయి ఉన్నాను కుమిలిపోతున్నాను రోజు అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఏడుపు కొత్త రాగం స్టార్ట్ చేసింది ఒకసారి వినిపిస్తాను చూడండి అబ్బా ఎవరిని పడతానో బూతులు తిట్టద్దని కూడా ఆయనే చెప్పాడు అది తెలియదు మనకి మన వైసీపీ అధికారంలో ఉన్న చెప్పి ఎక్కడైనా భూమి మీద నిలబడ్డావా అసలా భూమి మీద నిలబడ్డావా ఆకాశానికే భూమికి మధ్యలో నడిచేసి చిన్న లేదు పెద్ద లేదు వ్యావరణ పడితే అన్న ఒకటే బూతుల దాడి లైవ్ ఎట్టేయాలి అమ్మన బూతులు మాట్లాడాలి పచ్చి బూతులు మాట్లాడాలి శ్రీరెడ్డి అంటే అది శ్రీరెడ్డి అంటే ఇది శ్రీరెడ్డి తోపు నా దాటి మీరు తట్టుకోలేరు నేను దిగానంటే ఎవడన్నా మటాషే నాతో ఎవడ మాట్లాడగలరు ఏదో నువ్వు మాట్లాడి నాలుగు బూతులకి వెళ్ళి ఇవాళ ఏమైంది మన పరిస్థితి ఒకే ఒక్క కేసు నమోదైంది నీ పైన ఒకే ఒక్క కేసు దానికి దెబ్బకి చెన్నై ఖాళీ చేసావు చన ఖాళీ చేసేసినా కాకుండా ఏడుపు ఒకటే ఏదో నిన్న ఏదో మెయిన్ తరం వేసినట్టు ఇంకా ఏమైనా విత్తంతో ఉంటాయా మా ఎదుట గురించి మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే బోధ అలాగే బాధపడతారు అది తెలుసుకోవాలి ఫస్ట్ మనం అబ్బా వి నువ్వు మాట్లాడితే వైసీపీ పిల్లలను కొడతారా దేనికి నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు ముందు నీకే దిక్కులేదు అంటే నేను మాట్లాడితే నేను మాట్లాడాను కాబట్టి నలుగురు వైసీపీ పిల్లలను కొడతారేమో ఎందుకు కొడతారు అసలు నీ నోటి దూలకొల్ది నీకు దూలకి మాట్లాడి ఎవరిని ఎవరిని పడితే నిష్టానుసారంగా మాట్లాడి ఈరోజు ఎక్కడ పడితే అక్కడికి పారిపోయి పైగా నువ్వు మాట్లాడుతూ వైసీపీ కొడతాడు నీకు వైసీపీకి అసలు ఏంటి సంబంధం ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోవాలి గుర్తుపెట్టుకోపాక ఎప్పుడు ఓన్ చేసుకోవాలా నువ్వే రాలు చేసుకున్నావు అంతే వాళ్ళేమి నిన్నే ఓన్ చేసుకోవాలా ఆ సజ్జల భార్గవ ఇచ్చిన పేమెంట్తో నువ్వు రాలిపోయావు అంటే జస్ట్ నీకు పేమెంట్ ఇచ్చి మాట్లాడిపించారు అంతవరకే నీకు నెలకి ఎంత అని చెప్పేసి పేమెంట్ మాత్రం ఇచ్చారు నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి నువ్వు వైసీపీ కార్యకర్త కాదు వైసీపీ నాయకురాలు కాదు నీకు వైసీపీలో ఎలాంటి హోదా లేదు జస్ట్ వైసీపీ తరఫున మాట్లాడేవంతే నిన్ను ఎంకరేజ్ చేశారు వాళ్ళు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు లేదంటే ఇంకొకరు కావచ్చు నీకు డబ్బు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వీళ్ళిద్దరిని ముఖ్యంగా వీళ్ళిద్దరిని బూతులు తిట్టించారు నీ చేత అంతవరకే అంతేనా లాజికల్గా చెప్పు నువ్వు మాట్లాడితే వైసీపీలు ఎందుకు కొడతారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారే దిక్కు మొక్కు లేదని మేము ఎడుతూ ఉన్నాం ఇంకా నీ కూడా జగన్మోహన్ రెడ్డిని వీడే ముందుకు వచ్చి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారా బాబు అని చెప్పేసి మేము బాధపడుతూ ఉంటే నువ్వు మాట్లాడితే వైసీపీని కొడతారా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాం ఏంటి ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే చట్టబద్ధంగా జరగాల్సిందే ఇంకెలాంటి ఏడుపులు ఏడమాకు నాకు తెలుసు నువ్వు ఆర్థికంగా కుదేలు అయిపోయి ఉన్నావు అని చెప్పేసి మాకు ఎప్పుడో అర్థమైంది ఇప్పుడు కాదు నేను ఎప్పుడో చెప్పా ఈ ఏడు పంత డబ్బుల కోసమే నెల నెల ఎంతో కొంత పడేస్తారు కదా అని ఆశించావు సరే ఆశించినంత ఇవ్వకపోయినా కానీ ఎంతో కొంత ఇచ్చారు నీకైతే ఫైనాన్షియల్గా నువ్వు కోలుకోకపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేస్తుంది నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పు తమిళనాడు వదిలేసి ఎందుకు పారిపోయావు నేను అరెస్ట్ చెత్తా భయంతోనే కదా ఎప్పుడు వచ్చినా అరస్ట్ చేస్తారో తెలియదు అనే భయంతోనే కదా నువ్వు తమిళనాడు వదిలేసి పారిపోయావు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు కూడా ఎవరికి తెలియదు కదా తెలియదు కదా మరి ఇంకా ఎందుకు బుధలేవర్లు కాకపోతే అంటే నువ్వు మాట్లాడిన మాటలో బహుశా నువ్వు చూసుకోవాలనుకుంటా ఒకసారి వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి ఫేస్బుక్లో పేజీలో ఉంటాయి కదా లైవ్లు పెట్టుకున్నావు కదా ఒకసారి విను విన్న తర్వాత నీకు అర్థమవుద్ది మనం ఏ విధంగా మాట్లాడమని చెప్పేసి అండి ఒక మహిళగా నువ్వు మాట్లాడకూడని మాటలు అన్నీ మాట్లాడవు ఒకటి కాదు రెండు కాదు అన్నీ మాట్లాడు అందరిని బుద్ధి తిట్టావు ఒకరిద్దరిని కదా అందరిని బుద్ధి పెట్టావు మగవాళ్ళు కూడా మాట్లాడలేని మాటలు నువ్వు మాట్లాడు చిచి ఆ ఈవిడ ఆడదేంట్రా ఆ పరిస్థితికి తీసుకోవచ్చు మహిళలకే మచ్చకాదా నువ్వు నీలాంటి వ్యక్తులు అయ్యి ఇక్కడికి వచ్చి నిధులు చెప్తావా నేను నిధులు చేస్తున్నారా నిన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారా నిన్ను తరివేస్తున్నారా మనం చేసుకున్న పనులు కూడా కొన్ని ఉంటాయి మనం రాలిపోకూడదు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి అభిమానం అభిమానం ఏమేమి కాదని అట్లా నువ్వు మాట్లాడు గట్టిగా మాట్లాడు చాలా గట్టిగా మాట్లాడు ఇబ్బంది లేదు కానీ బూతులు మాట్లాడు మా స్థాయి మించి మాట్లాడావు కదా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అయితే నీకు నోటుకు వచ్చింది మాట్లాడేవు కదా అవునా మరి వాళ్ళు ఎందుకు ఏడిచారు మనం నా నీ ఆర్థిక పరిస్థితులు బాగాలేదు అని అప్పుడు తెలియదా ముందు మనం అది ఏడాలి కదా ముందు మన జీవితం మనం ఏడిచి తర్వాత పక్కొడికి పాటలు చెప్పాలా అంతేనా సరే నీ గురించి అందరికీ తెలిసింది మళ్ళీ నువ్వు చేసే వ్యాపారాలు ఇక్కడ చెప్పాలని దగ్గరం కూడా చెప్పే ఉద్దేశం కూడా నాకు లేదు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల గురించి రాజకీయ నాయకుల గురించి మాట్లాడడం మానేసి వ్యక్తిగతంగా నీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి మన జీవితం ఎలా బాగు చేసుకోవాలి మన జీవితంలో మనం ఎడితే సరిపోద్ది పక్కోడి జీవితాల గురించి మనం మాట్లాడకూడదు ఇది తెలుసుకుంటే బాగుంటుంది నేను చెప్పేది అదే ఇక రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం మాని ఇంకా రాలిపో మాక మళ్ళీ వచ్చి నలభై ఇరవై వేలు పదివేల రూపాయలు ఇచ్చిందంటే మళ్ళీ పెళ్ళిపోతావు నువ్వు మాకు ముందు నీ ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఏవైతే ఉన్నాయో ఎన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయి ఏదైనా వ్యాపారం చేసుకో వ్యాపారం అంటే నువ్వు అనుకునే వ్యాపారం కాదు ఇంక వ్యాపారం అంటే అది ఒడ్డు గుర్తుకొచ్చింది ఎక్కి నేను అవమానించాలనో నేను కించపరచాలనో నా ఉద్దేశం కాదు అర్థమవుతుందా అంటే పార్టీ ఓన్ చేసుకుంటే అది వేరే నువ్వు నువ్వు మాట్లాడిన మాటలో పార్టీ మెచ్చి నేను పార్టీ ఓన్ అనుకో శ్రీరెడ్డి ఇగో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదో ఒక పదవ కట్టుబెట్టి నేను పార్టీ ఓన్ అనుకో రైట్ ఓకే నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకున్నావు కాబట్టి కష్టపడుతున్నావు కాబట్టి సరేరా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అని చెప్పేసి నన్ను ఒక పక్క నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్ చేసుకోవడం ఇక నువ్వు చూస్తేనేమో మా జగన్ మా జగన్ అని చెప్పేసి సోషల్ మీడియాలో ఎవరిని పడితే అన్న పోతులు తిట్టేస్తాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే దిక్కులేదు ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి మరి జగన్మోహన్ రెడ్డిని చూసే కదా మీరు అంతా రెచ్చిపోయారు నువ్వు కానీ అజానిగాడి కానీ ఆడవాడు ఆర్ఎం కేర్ పేషన్ ఉంటాడు ఆడి కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు కానీ మీరంతా జగన్మోహన్ రెడ్డిని చూసే కదా రెచ్చిపోయారు ఇవాళ ఏమైంది ఒకడన్నా ఒకడు అడ్రస్ ఉన్నాడా అజానిగాడి అడ్రస్ లేడు నువ్వు అడ్రస్ ఉండవు రేపు నుంచి ఇంకంతే మన పని మనం చూసుకోవాల్సిందే చాలామంది వైఎస్ఆర్సీపీ తరఫున మాట్లాడి ఎవరైతే ఎక్కువగా బూతులు మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత రెండు నెలలు బట్టి ఎక్కడైనా కనబడ్డారా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కదా వెళ్ళారా లేదా మరి మనం తెలుసుకోవాలి కదా అది మనం రెచ్చిపోయి మనం రెచ్చిపోయి వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద నీతి మాటలు చెప్తే ఎవడో నమ్మడం నవ్వుతారు కాబట్టి ఇంకా అలాంటి మాకు అండి మొత్తానికి నువ్వైతే ఏడుతున్నావు కానీ